ఒకసారి దేవునామానికి వందనాలు తెలియజేస్తూ కూడొచ్చిన మీ అందరు కూడా నా హృదయపూర్వకమైన వందనాలండి. నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తుంటున్నా. ఈ రోజు అందరికీ పరిచయమైన వాక్య భాగం నుంచి నేను మాట్లాడాలని ఆశపడుతున్నాను. అది అందరూ మీకు వినేసిన కథ అయినప్పటికి కూడా, అది అందరికీ మీకు నాకు వచ్చు, ఇది నాకు తెలుసు అయినప్పుడు కూడా, దేవుడు కొత్త మర్మాలు ఈ రోజున నీతో నాతో మాట్లాడే దేవుడే ఉన్నాడు పిలురా. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. సువార్తలోకి వెళ్ళిపోయినట్లయితే ఆఖరి సువార్త యోహాను సువార్తలో రాయబడిన మాట ఒకసారి చదువుకుందాం. గడిచిన వారం ఏం మాట్లాడుకున్నామమ్మా? గడిచిన వారం వెళ్ళిపోయారు. నేను ఆదివారం ఏ మధ్యాహ్నం ఏం కూర వండుకున్నానో కూడా మర్చిపోయాను అన్నవారు కూడా ఇక్కడ ఉన్నారు. దాన్ని బట్టి దేవుని స్తోత్రం. హల్లెలూయా. గడిచిన వారం ఏం మాట్లాడుకున్నాం? వీడియో రికార్డ్ అవుతుంది కానీ దేవుని స్తోత్రం. హల్లెలూయా. గడిచిన వారం ఐదు రొట్లు రెండు చేపల నుండి విస్తారమైన పంట ఫలాన్ని ఆనాడు కొండ మీద యేసుక్రీస్తు వారు ఇచ్చినట్టుగా మనకి కనపడుతుంది ప్రియులారా. మీరు నమ్మి దేవుని మీద విశ్వసించి మీ ఎంతో నీ యొక్క దశమ భాగం అవనియండి, మొక్కుబళ్ళు అవనియండి, లేకపోతే ఏదైనా అర్పణ కానివ్వండి, మీరు అర్పించినట్లయితే దేవుడు దాన్ని పదింతలుగా తిరిగి దీవిస్తాడు ప్రియులారా. అదే కాదు, ఆనాడు మొప్ప మొక్కలు, రొట్టె మొక్కలు, చేప మొక్కలు పన్నెండు గంపలు ఎత్తినట్టుగా మీ కుటుంబాన్ని అంచ కాచి కాపాడి ఆశీర్వదిస్తాడని చెప్పి దేవుడు మాట్లాడుతున్నాడు ప్రియులారా. యోహాను రాసిన సువార్త రెండవ అధ్యాయం మొదటి నుంచి పదకొండు వచనాలు చదువుకుందాం.
మూడవ దినమున గలిలయలోని కానా అను ఊరిలో ఒక వివాహము జరిగెను. యేసు తల్లి అక్కడ ఉండెను. యేసును ఆయన శిష్యులను ఆ వివాహమునకు పిలువబడిరి. ద్రాక్ష రస రసమైపోయినప్పుడు యేసు తల్లి వారికి ద్రాక్షారసము లేదని ఆయనతో చెప్పగా, యేసు ఆమెతో, అమ్మా, నాతో నీకేమి పని? నా సమయం ఇంకనూ రాలేదనెను. ఆయన తల్లి ఆయన తల్లి పరిచారికులను చూచి, ఆయన మీతో చెప్పినది చే చేయుడనెను. యూదుల శుద్ధీకరణ చారు ప్రకారము రెండేసి మూడేసి తూములు పట్టు ఆరు రాతి బాణలు అక్కడ ఉంచబడి ఉండెను. యేసు ఆ బాణలు నీళ్లతో నింపుడని వారితో చెప్పగా వారు వాటిని అంచుల మట్టుకు నింపిరి. అప్పుడు ఆయన వారితో, మీరిప్పుడు మంచి విందు ప్రధాన ప్రధాని యొద్దకు తీసుకుని పొండని చెప్పగా వారు తీసుకుని పోయిరి. ఆ ద్రాక్షారసము ఎక్కడి నుండి వచ్చెనో ఆ నీళ్లు మంచి తీసుకుని పోయి పోయిన పరిచారికులకే తెలిసినదే గాని విందు ప్రధానికి తెలియకపోయిన గనుక ద్రాక్షారసమైన ఆ నీళ్లు రుచి చూచినప్పుడు ఆ విందు ప్రధాని పెండ్లి కుమారుణ్ణి పిలిచి ప్రతివానిని ఎదుట మంచి ద్రాక్షారసమును పోసి జనులు మత్తుగా ఉన్నప్పుడు జబ్బు రసము పోయెను. నీవైతే ఇది వరకును మంచి ద్రాక్షారసము ఉంచుకొని ఉన్నావని అతనితో చెప్పెను. గలిలయలోని కానాలో యేసు ఈ మొదటి సూచక క్రియను చేసి తన మహిమను బయలుపరిచెను. అందువలన ఆయన శిష్యులు ఆయన యందు విశ్వాసముంచిరి.
ఆయన యందు విశ్వాసము ఉంచిరి. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఈ కథ అందరికీ తెలుసు అని నేను అనుకుంటున్నాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అయితే దీన్ని వివరించాలని చెప్పి నేను అనుకోవట్లేదు, కానీ ఇది కనాను దేశంలో ఒకటి జరుగుతున్న వివాహం అని చెప్పి మేము గుర్తెరిగిస్తున్నాం ప్రియులారా. అయితే యూదుల ఆచారం ప్రకారంగా దేవుని యందు విశ్వసించిన వారందరూ కూడా ఆ వివాహానికి వచ్చినట్లుగా మనకి కనబడుతుంది ప్రియులారా. అయితే వివాహం వచ్చినప్పుడు అనేకమైన సాంప్రదాయాలు, అనేకమైన ఆచారాలు ఆ ఊర్లో అప్పుడు కాలంలో వారు ఆచరించేవారని చెప్పి నేను మీతో చెబుతున్నాను ప్రియులారా. అనేకమైన రీతిగా వివాహం జరుగుతున్నప్పుడు మంచి చెడ్డ అన్నీ ఉంటున్నప్పుడు కూడా అక్కడ ఏం కొరవైపోయిందో తెలుసా ప్రియురా? ద్రాక్షారసము అయిపోయినట్టుగా మనకి కనబడుతుంది ప్రియురా. ఆ కుటుంబానికి లేకపోతే వివాహం జరిగిస్తున్న కుటుంబానికి వచ్చిన సమస్య బట్టి, వచ్చిన ఇబ్బంది బట్టి, వచ్చిన అవమానం బట్టి ఏం జరిగిందో తెలుసా ప్రియురా? వారు కొంత ఇబ్బంది గుండా వారు వెళ్ళినట్టుగా మనకి కనబడుతుంది ప్రియురా. అదేవిధంగా కొన్ని మనం మనం ఆలోచించినట్లయితే, లేకపోతే మన నిత్య జీవితంలో మనం ఆలోచించినట్లయితే కొన్ని వివాహాల్లో కానీ పిల్లల్లో కానీ స్వీట్ అయిపోయిందని చెప్పి, పెరుగు చట్నీ అయిపోయిందని చెప్పి, అంతేకాదండి అక్షంతలు అయిపోయాయని చెప్పేసి కొన్ని ఆందోళనకరమైన పరిస్థితులు వచ్చినప్పుడు అది ఇప్పుడు మనకి పదివేమి కాదు కానీ అయిపోయిందంటే అయిపోయింది. కానీ అక్కడ కాలంలో కానివ్వండి, ఆ ప్రాంత కాలంలో కానివ్వండి, పూర్వ దినాల్లో కాదు కానివ్వండి, అది మంచి పద్ధతి కాదని చెప్పి అక్కడ వారు భావించేవారు ప్రియురా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనకు ఇప్పుడు అయిపోతే అయిపోయిందిగా, వేరేది ఉంది వేరేది మనం చూసుకుందామని చెప్పి మనం అనుకుంటాం. కానీ ఆ దినాల్లో ఆ కాలంలో వారి యొక్క ఆచారం ఏంటో తెలుసా ప్రియురా? అది అగౌరవంగా లేకపోతే గణప మనుషులు గణపరచలేని పరిస్థితి అని చెప్పేసి వారు భావించేవారు అంటే ప్రియురా. అది మంచి పద్ధతి కాదని చెప్పి వారు అనుకునేవారని ఒక ఒక మత గ్రంథ లేకపోతే బైబిల్ గ్రంథాల్లో మనకి తెలియజేయబడుతుంది ప్రియురా. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అక్కడ ఏమైపోయిందండి? ద్రాక్షరసము అయిపోయింది ప్రియురా. కొన్ని మన జీవితంలో మనం చూస్తున్నప్పుడు కూడా, మన జీవితంలో ప్రయాణిస్తున్నప్పుడు కూడా మనలో ఉన్న ఏం ఏమైపోతుందో తెలుసా ప్రియురా? ఆత్మీయ స్థితి అంతరించిపోతుంది ప్రియురా. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. మన నిత్య జీవితంలో కూడా, మన కుటుంబాల్లో కూడా, అనేకమైన ఆలోచనలు గుండా కూడా మనం ఏం చేస్తున్నామో తెలుసా ప్రియురా? మనం అనుదినంలో కూడా ఆత్మీయ జీవితంలో పడిపోయే వ్యక్తులుగా నీవు నేను ఉంటున్నామని చెప్పి దేవుడి రాత్రికాల సమయంలో నేరుగా మీతో మాట్లాడుతున్నాడమ్మా. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఆనాడు ద్రాక్షరసం అయిపోయింది. వారు కొంత అవమానం గుండా పోయారు, కొంత ఇబ్బంది గుండా పోయారు, కొంత సమస్య గుండా పోయారు. దేవుడు నీ చేయిని విడిచిపెట్టేటప్పుడు, దేవుని కుటుంబాన్ని విడిచిపెట్టేసేటప్పుడు, దేవుని యొక్క అనేకమైన ప్రయాణాల్లోని తోడు గురించి ఉండి ఉండకుండా వెళ్ళిపోయేటప్పుడు నీకు నేనేమైపోతాం తెలుసా ప్రియురా? కొంత రోదన గుండా వెళ్ళే ప్రయత్నం చేస్తున్నాం ప్రియురా.
కొంత దిగులుగా నువ్వు నేను ప్రయాణించే ప్రయత్నం చేస్తున్నాం ప్రియురా. వారు ఇవ్వలేదని చెప్పి, వారు నాకు చేయలేదని చెప్పి, వారు నాకు ఉండలేదని చెప్పి, నాకు సహాయం చేయలేదని చెప్పి నువ్వు నేనేం పోతున్నామో తెలుసా ప్రియురా? ఆనాడు ఎఫెసు సంఘానికి అంటాడు, ఏ దేవాది దేవుడే నా మొదటి ప్రేమను మీరు కోల్పోయారయ్యా అని చెప్పి అంటాడు. అదే మాట చెప్తున్నాడు ప్రియురా. మీరు ఏమైపోతున్నారో తెలుసా ప్రియురా? నీ యొక్క దేవుని యొక్క ప్రేమను మరిచి జీవిస్తున్నారమ్మా. దేవాది దేవుని ప్రేమను నువ్వు జీవించలేని చెప్పి, నువ్వు జీవించలేకపోతున్నావు అని చెప్పి దేవుడు చెప్తున్నాడు ప్రియురా. నీకు కొంత ఇబ్బంది వచ్చిందని చెప్పి నువ్వేం చేస్తావు నువ్వు తెలుసా ప్రియురా? ఆత్మీయ జీవితాన్ని విడిచిపెట్టే ప్రయత్నం చేస్తున్నావు. అంతే అంతేకాదయ్యా, నేను నిత్యం కూడా దేవుని అడిగే ప్రయత్నం చేస్తున్నానయ్యా, నిత్యం కూడా దేవుని మందిరానికి తోచా తప్పకుండా వెళ్తున్నానయ్యా, నిత్యం కూడా దేవునికి ప్రార్థిస్తున్నానయ్యా, కానీ నాకు గుర్తింపు లేదని చెప్పి నువ్వు నీవు బాధపడుతున్నావు. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. కానీ ఇదే కాదని ఎన్ని సంఘాల్లో కూడా, లేకపోతే తరచూ కూడా మనం చూసుకున్నట్లయితే కొన్నిసార్లు దేవుని సంఘంలో కానీ దేవుని మందిరాల్లో కానీ గుర్తింపు నీకు నాకు ఉండట్లేదంటే నువ్వు గుర్తించుకోవాల్సింది ఏంటో తెలుసా ప్రియురా? మనుషులు నిన్ను గుర్తించుకోలేకపోవచ్చు, కానీ ఆ దేవాది దేవుని నిన్ను చూస్తున్నాడని చెప్పి నువ్వు నేను ముందుకెళ్ళే ప్రయత్నం చేయాలి. ఆ దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఒకరికి ఉద్దేశించి నీ మాటలు చెప్పట్లేదు, కానీ సంఘంలోని లేకపోతే మందిరాలు ఉంటున్న ఆచారం కానీ లేకపోతే సూచ తప్పని ఈ కార్యక్రమాలన్నీ జరుగుతున్న పద్ధతి నీకు నేను తెలియజేస్తున్నాను ప్రియురా. ఈ కనాను వివాహం దగ్గరకు వచ్చినట్లయితే ఇక్కడ ద్రాక్ష రసము అయిపోయింది ప్రియురా. వారు ఏం గుర్తిస్తున్నారు తెలుసా ప్రియురా? ద్రాక్ష రసం లేదని చెప్పి గుర్తించి అనేక మన అవమానాలు ఆ వివాహకర్త లేకపోతే పెండ్లి కుమారుడు పెండ్లి కుమారుడు తీసుకున్నట్లు మనకి కనబడుతుంది ప్రియురా. అవమానంతో కూడిన జీవితాన్ని అక్కడ జీవించినట్లు మనకి కనబడుతుంది ప్రియురా. కొంత ఇబ్బంది గుండా వారు వెళ్ళే ప్రయత్నం చేస్తున్నప్పుడు కూడా వారు గ్రహించలేదు. కానీ అక్కడ ఎవరున్నారమ్మా? వివాహానికి ఎవరెవరు ఆహ్వానం పలికారమ్మా? అందుకే వాక్యం చదువుతున్నప్పుడు జాగ్రత్తగా వినాలని చెప్పి ప్రతిసారి నేను చెప్తున్నా. అక్కడ వివాహం మొదటి వచనంలో రాయబడిన మాట ఏంటో తెలుసా ప్రియురా? చదువుకుందాం. రెండో వచనం చదువుకుందాం.
ద్రాక్షారసమైపోయినప్పుడు యేసు తల్లి
రెండో వచనం చదువుకుందాం.
యేసు తల్లి అక్కడ ఉండెను.
సరిపోతుంది పిల్లలు. యేసు తల్లి అక్కడ ఉండును. అంతేకాదండి, యేసు యేసు తల్లితో పాటు ఇంకెవరు ఉన్నారో తెలుసా ప్రియురా? చదువుదామా?
యేసును ఆయన శిష్యులను ఆ వివాహమునకు పిలువబడిరి.
పిలవ బడి పిలవబడి అంటే అక్కడ ఎవరు ఉన్నారమ్మా చెప్పండి అమ్మా? నేను మీతోనే మాట్లాడుతున్నా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ వివాహానికి ఎవరెవరు ఆహ్వానించబడ్డారు? ఎవరెవరు వచ్చారు?
యేసు యేసు శిష్యులు తల్లి. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. మీతో మాట్లాడే ప్రయత్నం చేస్తున్నాను ప్రియురా. అయితే యేసు తల్లి అక్కడ ఆహ్వానించబడింది. ఈ ఎక్కడ ఏం జరిగిందో తెలుసా ప్రియురా? నా దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ ద్రాక్షారసం అయిపోయినప్పుడు ఈ ద్రాక్షారసం అయిపోయిన విషయాన్ని ఎవరు గమనించారో తెలుసా ప్రియురా? యేసు తల్లి గమనించింది ప్రియురా. యేసు తల్లి గమనించి ఎక్కడికి వచ్చిందో తెలుసా ప్రియురా? యేసు వద్దకు వచ్చి, అయ్యా ఇక్కడ ద్రాక్షారసం అయిపోయిందని చెప్తున్నప్పుడు యేసుక్రీస్తు వారు అంటున్నారు, అమ్మా నాతో నీకేమి పని, నాకు ఇంకా సమయం ఇంకా రాలేదని చెప్తున్నప్పుడు కూడా ఆ యేసు తల్లి అంత విశ్వాసం ఉంచిందో తెలుసా ప్రియురా? మూడో వచనం చదువుకుందాం,
ద్రాక్ష రసమైపోయిన
మూడో ఐదో వచనం చదువుకుందామండి.
ఆయన తల్లి పరిచారకులకు చూచి ఆయన మీతో చెప్పునది చేయి చేయుమనెను.
చేయుడు అని దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆయన తల్లి పరిశీలకులను చూచి ఆయన మీతో చెప్పినది చేయుడు అని అనెను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అమ్మ యేసుక్రీస్తు వారు తన తల్లికి చెప్పలేదమ్మా. అయినప్పుడు కూడా యేసుక్రీస్తు వారు నీకు చేస్తానని చెప్పి తల్లి చెప్పనప్పుడు కూడా ఆ తల్లి అంటున్న మాట ఏంటో తెలుసా ప్రియురా? పరిశీలకులను పిలిచి, అయ్యా ఈయన చెప్పేది మీరు చెయ్యండి అని చెప్పి ఆయన మాట్లాడినట్టుగా మనకు కనబడుతుంది. ఆమె మాట్లాడినట్టుగా మనకి కనబడుతుంది ప్రియురా. ఆమె ఏం చెప్తుందో తెలుసా ప్రియురా? ఆయన ఒక కార్యం చేస్తారు, దాన్ని మీకు సహకరించండి అని చెప్తున్నాడు ప్రియురా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆయన ఒక కార్యం చేస్తాడు, మీరు దానికి సహకరించండి అయ్యా. ఆయన ఒక కార్యం చేస్తారు, మీరు దానికి మీరు సహకరించండి అయ్యా. నా మాట మీకు అర్థం కావట్లేదు అమ్మో, దేవుడు సహాయం చేస్తారు, దానికి మీరు మీరు అనుకూలంగా ఉండాలమ్మా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆయన సహాయం చేయడానికి సమర్థుడు. వారు మీకు ఏం కోరుతున్నారు తెలుసా ప్రియురా? మీ సాయం దేవుడు కోరుకుంటున్నాడమ్మా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మీరు సహాయం అంటే ఏంటో తెలుసా ప్రియురా? ఆనాడు చేసినట్టుగా నీళ్లు తెచ్చి బాణంలో నింపడం కాదమ్మా. మీరు ప్రార్థించి విశ్వాసులుగా ఉండాలి ప్రియురా. నీ కష్టంలోను, నీ సుఖంలోను, నీ ఆపదలోను, నీ సంతోషంలోను, నీ యొక్క నీడలోను, నీ యొక్క అనేకమైన వ్యధల్లోను కూడా ప్రార్థించి సంఘంగా నిన్ను నన్ను ఉండమని దేవుడు చెప్తున్నాడు ప్రియురా. తోడు మనం ప్రారంభించిన మొదల్లో ప్రార్థించినంతగా ఇప్పుడు ప్రార్థించట్లేదని నేను వ్యక్తిగతంగా అనుకుంటున్నాను ప్రియురా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నా మాటలు అర్థమవుతున్నాయండి? బయట ఎక్కడ ఏమి అయిపోదు. నా మాటలు విన్నట్లయితే దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం ప్రారంభించిన ప్రార్థన దినంలో నుండి, మనం ప్రారంభించిన పూర్వకాలంలో ఈ కూడిక ప్రారంభించిన కూడికల్లో అప్పుడు ప్రార్థన, ఇప్పుడు ప్రార్థన లేదు ప్రియురా. మిమ్మల్ని మీరు గమనించుకున్నట్లయితే అటువంటి ఆసక్తి మీలో లేదు, మీలోని నాలోని ఎవరిలోనూ కూడా లేదు ప్రియురా. ఎందుకు లేదో అది మీ వ్యక్తిగత ప్రా వ్యక్తిగత విన్నపాలకి నేను వదిలేస్తున్నాను ప్రియురా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ మార్త ఇక్కడ మరి అంటుంది ఏంటో తెలుసా ప్రియురా? ఆయన మీరు చెప్పినది చేయుడు అని చెప్తుంది ప్రియురా. యేసుక్రీస్తు వారు ఏం చెప్తున్నారు తెలుసా ప్రియురా? మీరు ప్రార్థించే వలె మీరు ప్రార్థించే వ్యక్తులుగా ఉండమని చెప్తున్నారు ప్రియురా. మీరు అలాగే ప్రార్థించమని చెప్తున్నాడమ్మా. నన్ను ఎన్నటి కూడా విడిచిపెట్టొద్దని చెప్తున్నాడమ్మా. ఆజ్ఞలో మొదటి ఆజ్ఞ ఏదో తెలుసా ప్రియురా? నేను తప్ప వేరొక దేవుడు మీకు ఉండకూడదని చెప్పి మీతో మాట్లాడుతున్నాడు ప్రియురా. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. దేవుడి ఆలోచన తప్ప వేరే ఆలోచన గుండా మీరు వెళ్ళొద్దని చెప్తున్నాడమ్మా. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. పూర్వ దినాలు లేకపోతే ఈ కోడికల్లో జరిగేటప్పుడు మొదట్లో జరిగేది ఏంటో తెలుసా ప్రియురా? వేరే వ్యక్తుల గురించి మనం ప్రార్థించినప్పుడు ఆ వ్యక్తులకి ప్రార్థన సహాయం అందేదమ్మా. ఇప్పుడు మనం ప్రార్థిస్తుంటే ఆ సహాయం అందుతుందో లేదో మీ యొక్క వ్యక్తిగత విషయాలకి నేను వదిలేస్తున్నా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కానీ ఆ మార్ కానీ మరి ఏం చేసిందో తెలుసా ప్రియురా? ఆ విశ్వాసాన్ని, ఆ విషయాన్ని మరిచి పోలేదమ్మా. ఆయన ఏదో సహాయం చేస్తాడు, ఆయన ఉన్న ఆయన చెప్పింది ప్రతిదీ కూడా మీరు చేయండి అని చెప్పి పరిసయ్యులకు చెప్పింది ప్రియురా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇదల్లా మీకు తెలుసు కాబట్టి నేను త్వరగా వెళ్ళే ప్రయత్నం చేస్తున్నా. ద్రాక్షారసం అయిపోయినప్పుడు యేసు విశ్వాసం ఉంచి, యేసు తల్లి విశ్వాసం ఉంచి యేసుతో చెప్పినప్పుడు ఆ ద్రాక్షారసాన్ని లేకపోతే ఏంటండి ద్రాక్షారసంగా మార్చాడు దేవుడు? మన అచ్చంగా చెప్తారు ఏంటండి ద్రాక్షారసంగా మార్చాడు దేవుడు? అమ్మా, నీరుని ద్రాక్షారసంగా మార్చిన దేవుడు అమ్మా. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. విశ్వాసం ఉంచింది మరియా, ఆయన ఏదో చేస్తాడని చెప్పి. విశ్వాసం ఉంచింది తల్లి, ఆయన ఏదో చేస్తాడని చెప్పి. విశ్వాసం ఉంచింది నా కుమారుడు ఏదో సహాయం చేస్తాడు, ఈ కుమారుడు ఏదో అద్భుతం చేస్తాడని చెప్పి అనుకుంది. అదే ఉట్టి నీళ్ళని ద్రాక్షారసంగా మార్చాడంటమ్మా. ఎనిమిదో వచనం మనం చదువుకున్నట్లయితే,
అప్పుడు ఆయన వారితో, మీరిప్పుడు మీరిప్పుడు మంచి విందు ప్రధాని వద్దకు
మీరు ఇప్పుడు ముంచి విందు ప్రధాని యొద్దకు తీసుకుపోండి అని చెప్పగా వారు తీసుకుని పోయిరి.
తీసుకుని పో వారు తీసుకుని పోయిరి.
ఆ ద్రాక్షరసం ఎక్కడి నుండి వచ్చినో ఆ నీళ్లు ముంచి తీసుకుపోయిన పరిచారకులకే తెలిసింది గాని విందు ప్రధానికి తెలియకపోయెను. గనుక ద్రాక్షరసమ ద్రాక్షరసమైన ఆ నీరు రుచి చూసినప్పుడు ఆ విందు ప్రధాని పెండ్లి కుమారుని పిలిచి, ప్రతి వారును మొదటి మంచి ద్రాక్షరసము పోసి జనులు మత్తుగా ఉన్నప్పుడు జబ్బు ద్రాక్షరసం పోయును, నీవైతే ఇది వరకు మంచి ద్రాక్షరసం ఉంచుకొని ఉన్నానని అతనితో చెప్పాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఏం ఉంచుకున్నాడంటమ్మా? మంచి ద్రాక్షరసము ఉంచుకున్నాడంట. మంచి ద్రాక్షరసము ఉంచుకున్నాడంట. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు చేసే కార్యం ఎటువంటిది ఏతిగా ఉంటుంది ప్రియురా. ముందు ద్రాక్షరసం పంచాడు, ముందు ద్రాక్షరసం విందు ప్రధాని పంచాడు, కానీ ఆ రుచి దేవుడు చేయి తగిలితే గాని రాలేదమ్మా. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. మీరు ఇంకా ద్రాక్షారసంలోనే ఉండిపోయారమ్మా. నేను కుటుంబాల గురించి మాట్లాడుతున్నా. మీరు కుటుంబాలు మీ జీవితంలో చూస్తున్న మంచి కానీ చెడు కానీ నువ్వు ఒక నీ యొక్క హస్తాలతో వెళ్ళినట్లయితే అది మంచి మంచిగానే ఉంటుందేమో, కానీ అది దేవుడు చేయి పడి ఆ విశ్వాసం ఉంచినప్పుడు నీ యొక్క కుటుంబాలు ఏ రీతిగా ఉంటాయో మీరు ఆలోచించుకుని ప్రియురా. మంచి ద్రాక్షారసము నీవు ఉంచుకుని ఉన్నావా అని చెప్పి దేవుగా ఇక్కడ మాట్లాడుతున్నాడు ప్రియురా. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నీ మంచి కార్యాన్ని నువ్వు కోల్పోకుండా ముందుకెళ్ళే ప్రయత్నం నువ్వు చేయాలి ప్రియురా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మంచి కార్యాన్ని నువ్వు చూడకుండా ఉండిపోతున్నావు ప్రియురా, దాన్ని చూడాలని చెప్పి రాత్రికాల సమయంలో దేవుడు మీకు అడుగుతున్నాడు ప్రియురా. నువ్వు మంచి కార్యాన్ని నువ్వు చూడాలంటే, మంచి ఆలోచన కూడా నువ్వు ముందుకెళ్ళే ప్రయత్నం చేయాలంటే, మంచి జీవితాన్ని నువ్వు జీవించాలంటే ఆ యేసు తల్లి నమ్మినట్టుగా, ఆ యేసు తల్లి విశ్వాసం ఉంచినట్టుగా నువ్వు నేను విశ్వాసం ఉంచాలమ్మా. నువ్వు నేను దేవుని సంపూర్ణంగా నమ్మాలమ్మా. ఇది తెలిసిన కదే నీటిని ద్రాక్షారసంగా మార్చాడని చెప్పి నువ్వు అనుకుంటున్నావు, అక్కడితో విని విడిచిపెట్టేసావేమో. కానీ యేసు తల్లి ఆయన కార్యాన్ని నమ్మిందమ్మా. యేసు ఇటువంటి కార్యాన్ని చేయకముందే, ఏమీ చెప్పకముందే, తల్లితో ఏమి చెప్పకముందే ఆ తల్లి అంటున్న మాట మరొకసారి చెప్తున్నా, ఆ ఆయన చెప్పినది మీరు చేయుడు అని చెప్పి పరిశీలకు చెప్పి వెళ్ళిపోయిందమ్మా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అది ఉన్నదా లేదా, చేశారా చేయలేదా అవన్నీ ఆమె అడగలేదు అనుకోండేమో, కానీ ఆమె నమ్మింది ఇక్కడ కార్యం జరుగుతుందని. మీరు నమ్ముతున్నారు ఈ రోజున నీ కుటుంబంలో మంచి జరుగుతుందని చెప్పి, అమ్మా నువ్వు కుటుంబంలో మంచి జరుగుతుందని చెప్పి నువ్వు నేను నమ్మినట్టుగా నమ్మేస్తున్నావు నిజమే, కానీ దానికి కొంత ఆచరణ ఉందమ్మా, కొన్ని పద్ధతులు ఉన్నాయి, కొన్ని కొన్ని వ్యక్తిగత విషయాలు ఉన్నాయి. నీ యొక్క నా యొక్క పాపాలను విడిచిపెట్టాలి ముందుగా, నీ యొక్క నా యొక్క వ్యక్తిగతమైన విషయాలను దేవుళ్ళు అడిగే ప్రయత్నం చేయాలా. నీవు నేను సంపూర్ణంగా దేవుని విశ్వసించి ప్రార్థించినప్పుడు మాత్రమే ఆ తల్లి చేసిన రీతిగా నువ్వు నేను చేయగలను ప్రియురా. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మరొకసారి చదువుకున్నట్లయితే అదే భాగాన్ని తొమ్మిది వచనం అనుకుంటా, మంచి ద్రాక్షారసము నువ్వు ఉంచుకొని ఉన్నావా అని చెప్పి ఆ రాయబడి ఉంటుందమ్మా. దేవుని స్తోత్రం.
ఆ ద్రాక్షరసము ఎక్కడుండి వచ్చెనో ఆ నీళ్లు ముంచి తీసుకుని పోయిన పరిచారికులకే తెలిసినదని గాని విందు ప్రధానికి తెలియకపోయిన గనుక.
ఇంకా సరిపోతుంది ప్రియురా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆ విందు ప్రధానికి తెలియకపోయిన ప్రియురా. అయితే ఒక ఒక దైవజనుడు అంట అంటాడు, ఏంటని అంటాడు తెలుసా ప్రియురా? ముందు ద్రాక్షరసం తాగిన వ్యక్తులు లేదని చెప్పి అవమానించిన వారే మళ్ళీ వచ్చి ఆ ద్రాక్షరసం తాగినప్పుడు వారు ఏం చేశాడంటే తెలుసా ప్రియురా, ఆ ద్రాక్షరసం మొత్తం కూడా సంపూర్తిగా తాగినట్టుగా ఒక దైవజనులు ఈ మాట చెప్తున్నాడమ్మా. ఈ మాట జాగ్రత్తగా వినండి. ముందుగా ఒక దైవజనులు చెప్తున్న మాట ఏంటో తెలుసా ప్రియురా, ద్రాక్షరసం ముందు ద్రాక్షరసం అయిపోయింది కానీ వారికి అందలేదని చెప్పి కొంతమంది ప్రజలు వారిని తిట్టినప్పుడు వారు తిట్టారు, అవమానం పరిచారు. ఎంత అయిపోయిన తర్వాత మళ్ళీ ద్రాక్షరసం వచ్చిందని చెప్పి వెళ్ళిన ప్రజలు ఆ ద్రాక్షరసం తాగి సంపూర్ణ సంపూర్తిగా తృప్తిగా తాగిన వారు వెళ్ళి వచ్చి వెళ్ళిపోయారు ప్రియురా. అయితే ఆ దైవజనులు చెప్తున్న మాట, ఆ విందు ప్రధానికి లేకపోతే పెళ్లి కుమారికి అవమానించిన ప్రజలే వచ్చి వారి వద్దే సంపూర్తిగా తిన్నారంట ప్రియురా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మరొకసారి చెప్తున్నా, ఎవరైతే అవమానించారో, ఎవరైతే నిరాశపరిచారో, ఎవరైతే వారిని తిట్టి వారి సమస్యను చూసి ఎక్కిరించారో వారి వద్దకి ఈ ప్రజలు వచ్చి వారిని ఘనపరిచి వారి యందు సహాయం చేసి సహాయం తీసుకుని తిరిగి వెళ్ళిపోయారంట ప్రియురా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నా మాట ఇంకా అర్థం కాలేదేమో కానీ నువ్వు అనారోగ్య పరీక్షలో ఉన్నావేమో, లేకపోతే నువ్వు ఎటువంటి దిక్కులేని పరిస్థితిలో ఉన్నావేమో, నువ్వు ఇప్పుడు లేని స్థితిలో ఉన్నావేమో, నీకు అవమానం మొత్తం కూడా నిన్ను ముంచుకొని ఉందేమో, అందరూ కూడా నిన్ను చూసి ఎగతాళి చేస్తున్నారేమో. నా దేవుడు చెప్తున్న మాట ఏంటో తెలుసా ప్రియురా? నీ యొద్ద వారు తృప్తిగా సహాయం పొందుతారు ప్రియురా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నీ వద్ద తృప్తిగా వారు సహాయం పొంది నిన్ను దీవించి వెళ్ళిపోతారని చెప్పి మీ దేవుడు మీతో మాట్లాడుతున్నాడు అమ్మా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ కథ భావం మొత్తం కూడా ఒకటే ఒకటేనమ్మా. నీవు విశ్వసించినట్లయితే దేవుని రుచిని నీవు నేను చూసుకుని ముందుకెళ్ళే ప్రయత్నం చేద్దాం. కొద్ది మాటలు దేవుడు వెనుకలు దీవించి ఆశీర్వదించును గాక. అందరూ కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం ప్రియురా. అమ్మా, నువ్వు విశ్వసిస్తే తప్ప దేవునిలోని ఏది పొందుకోలేవమ్మా. నువ్వు విశ్వసిస్తే తప్ప దేవునిలో ఏది కూడా నువ్వు నేను పొందుకోలేము ప్రియురా. ఆ తల్లి నమ్మింది ఏంటో తెలుసా ప్రియురా? నా కుమారుడు ఇక్కడ ఏదో చేయబోతున్నాడని చెప్పి నమ్ముతుంది ప్రియురా. ఆ తల్లి నమ్మింది, ఆమె నమ్మిందమ్మా, నా ఈ ఇక్కడ ఏదో కార్యము జరుగుతుందని చెప్పి. అమ్మ, నువ్వు నమ్మినట్లయితే నువ్వు నమ్మినట్లయితే ఆ పెండ్లి కుమారుడు ఎటో తోచక తిరుగుతున్నాడేమో, ఆ పెండ్లి కుమారుడు ద్రాక్షారసం అయిపోయిందని చెప్పి, నాకు అవమానమే దిగ అవమానమే దిక్కని చెప్పి, నాకు సమస్యలే దిక్కని చెప్పి, నాకు ఇబ్బందులు ఉండిపోయానని చెప్పి అనుకుంటున్నాడేమో. ఆ యువ ఆ పెండ్లి కుమారుడు తెలియదు ఏంటో తెలుసా ప్రియురా? ఆ వివాహంలో యేసయ్య ఉన్నాడమ్మా. అమ్మ, నీ జీవితం కొట్లాడుతుందేమో, అమ్మా నీ జీవితం అవమానంతో ఉందేమో, అమ్మా నీ జీవితం ఎటు దోచలేని దిక్కులో ఉందేమో, అమ్మా నీ జీవితం ఏమైపోతుందని చెప్పి నేను అనుకుంటున్నాము. ఎప్పటికీ ఇబ్బందులు ఇంతేనా, ఎప్పటికీ కష్టాలు ఇంతేనా, ఎప్పుడు నా రోగమే నా నుండి వేయడిపోదా, ఎప్పుడు నీ యొక్క అనేకమైన ఆలోచనలు గుండా నేను నిద్రలేని జీవితాన్ని గడపాలని చెప్పి నేను అనుకుంటున్నావేమో. అయితే ఆ పెండ్లి కుమారుడికి తెలియదు ఏంటో తెలుసా ప్రియురా? ఆ వివాహంలో యేసయ్య ఉన్నాడమ్మా. నీకు తెలియదేంటో తెలుసా ప్రియురా? నీ కుటుంబాల్లో యేసయ్య ఉన్నాడమ్మా. నువ్వు అడిగినట్లయితే, నువ్వు విశ్వసించినట్లయితే, ఆ యేసయ్యను నువ్వు పట్టుకోగలిగితే, ఆ దేవాది దేవుని మొక్కినట్లయితే నీ ఇబ్బందుల నుండి కాదమ్మా, నిన్ను తలగా ఎత్తుకుని జీవితాన్ని జీవిస్తాడని చెప్పి దేవుడు చెప్తున్నాడు ప్రియురా. అడుగుదామా దేవునికి, దేవునికి అడుగుదామయ్యా తండ్రి, అయ్యా నేను విశ్వసించాలని ఆశపడుతున్నానయ్యా, అయ్యా నిన్ను నమ్ముకోవాలని ఆశపడుతున్నానయ్యా తండ్రి, నాకు సహాయం దయచేయండి అయ్యా. ఆ పెండ్లి కుమారుడికి తెలియలేదయ్యా నువ్వు ఉన్నావని, ఆ తల్లి గమనించిందయ్యా. అటువంటి చూపుడు ముందు చూపు నాకు దయచేయండి అయ్యా, ముందు అటువంటి ముందు చూపు నాకు దయచేయండి అయ్యా తండ్రి, నాకు సహాయం చేయండి అయ్యా. మేలు చేయవాడు నీవయ్యా తండ్రి, సహాయం చేయవాడు నీవయ్యా నా తండ్రి. నా జీవితం ఎక్కడితో ఉండిపోకుండా నా ప్రభువా, నీలో నీలో ఎదిగే సహాయాన్ని మాకు దయచేయండి అని దేవునికి అడుగుదమ్మా పిల్లరా. అమ్మా, నీ శ్రమల్లో కూడా దేవుడు ఉన్నాడమ్మా, నీ సమస్యల్లో దేవుడు ఉన్నాడమ్మా, నీ అనారోగ్య పరిస్థితుల్లో దేవుడు ఉన్నాడమ్మా. నువ్వు నమ్మినట్లే దేవుడు చూపించే కార్యాన్ని చూస్తావమ్మా, నువ్వు నమ్మినట్లయితే దేవుడు చూపించే కార్యాన్ని చూపిస్తావమ్మా. దేవునికి అడుగుదమ్మా పిల్లరా, దేవునికి అడుగుదమ్మా. కానా వివాహము ఆగిపోవుచుండగా నీ కార్యముతో జరిగించితివి. కానా వివాహము ఆగిపోవుచుండగా నీ కార్యముతో జరిగించితివి. నీ కార్యముతో, నీ కార్యముతో, నీ కార్యముతో, నీ కార్యముతో సెలవిమయా సెలవిమయా ఈ క్షణమే యేసయ్యా. నువ్వు సెలవిస్తే నా ప్రభువా, సెలవిమయా సెలవిమయా ఈ క్షణమే యేసయ్యా. నువ్వు సెలవిస్తే నా ప్రభువా, ఆగిపోయిన వివాహం జరిగించావు నా ప్రభువా.
సెలవుమయా సెలవుమయా ఈ క్షణమే యేసయ్యా, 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 సెలవుమయా సెలవుమయా
నువ్వు సెలవిస్తే నా ప్రభువా, చనిపోయిన లాజరు తిరిగి లేచాడయ్యా. నువ్వు చనిపోతున్న తండ్రి, నువ్వు సెలవిస్తే నా ప్రభువా, మార మధురమైందయ్యా. నువ్వు సెలవీయండి అయ్యా మా జీవితంలో తండ్రి. నువ్వు సెలవిస్తే మా జీవితాలు బాగుపడతాయ్యా. నువ్వు సెలవిస్తే నా ప్రభా నా అనారోగ్యం బాగుపడుతుందయ్యా. నువ్వు సెలవిస్తే నా ప్రభా ఆర్థిక ఇబ్బందులని నేను నిలదొక్కుకోగలను అడుగుతాం దేవునికి, అడుగుతాం అయ్యా, సెలవు ఇవ్వండి అయ్యా. సెలవిమయ్యా సెలవిమయ్యా ఈ క్షణమే యేసయ్యా, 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 సెలవిమయ్యా సెలవిమయ్యా ఈ క్షణమే యేసయ్యా. నువ్వు సెలవీయగా
శూన్యం సృష్టిగా మారెనే,
నువ్వు సెలవీయగా మారా మధురమాయని అడుగుదాం దేవుడయ్యా. నువ్వు సెలవీయగా దురాత్మలు పారిపోయెనే నువ్వు సెలవీయగా, దరిద్రం తొలగిపోయెనే. అడుగుదామమ్మా దేవునికి.